హెబ్రీయులకు రాసిన పత్రికా అపొస్తలుడైన పౌలు గారు 13వ అధ్యాయం 15వ వచనంలో, కాబట్టి ఆయన ద్వారా మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగం చేయుదుము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వ ఫలం అర్పించుదము. స్తోత్రం దేవా, సర్వోన్నతుడ, సర్వాధికారి, ఈ సమయంలో నీ యొక్క వాక్యం ధ్యానిస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి ప్రతి వారికి వినగల చెవి, గ్రహించగలదు అనుగ్రహించి విత్తబడుతున్న వాక్యం వ్యర్థం కాకుండా ప్రతి హృదయంలో నాటబడి నూరంతల పంట ఈరోజే వారు అనుభవించుదురుగాక. ఆమేన్. Thank you Jesus. నువ్వు సహాయం చేసినందుకు వందనాలు, మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు, నీ శక్తిని విడుదల చేసినందుకు వందనాలు. ప్రతి వారిపై నీ ఆత్మాభిషేకం కుమ్మరించమని, నీ సన్నిధిని విడుదల చేయమని యేసు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నాం తండ్రి, ఆమేన్. చాలా జాగ్రత్తగా వినాలి ప్రియులారా. మన జీవితంలో ఎంత చేసినా కూడా, ఏం చేసినా కూడా దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోలేకపోతున్నాం. ఎప్పుడు కూడా నిరాశ, నిస్పృహలు, ఎన్నో సమస్యలు, ఎన్నో బంధకాలు, హృదయం గాయపరచబడిపోతున్నది. దేవుని స్తుతించే కొలది మరి ఎటువంటి విధమైనటువంటి పొందుకోలేకపోతున్నాం, సాతాను శక్తులు పడద్రోయలేకపోతున్నాం. కారణం ఏంటంటే ఏం చేయాలి మనం ఇప్పుడు అని చూసినట్లయితే ప్రియులారా గమనించాలి. విచారం వల్ల మీ కోరికలు తీర్చబడవు, సమస్యల వల్ల మీ కోరికలు తీర్చబడవు. మీరు ఏం చేయాలంటండి? 37వ కీర్తన 4వ వచనం, యెహోవాను బట్టి సంతోషించు, ఆయన మీ హృదయ వాంఛలు తీరుస్తూ ఉన్నాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి మీ సమస్య పోవాలంటే, మీ జీవితంలో విజయం సాధించాలంటే మీకున్న సమయాన్ని స్తుతికి ఇచ్చేసేయాలి. హల్లెలూయా. స్తుతించేవారు జయించినటువంటి వారుగా ఉంటారు. దేవుని స్తుతించిన కొలది ఆయన అనుగ్రహించేటువంటి ఆదరణ మీ హృదయాలని నింపడానికి గ్రహిస్తారు, గ్రహింపు పొందుకుంటారు. స్తుతించిన కొలది సాతాను శక్తులు పడద్రోయపడతాయి. ఆమేన్. స్తుతించిన కొలది హృదయంలో ఉన్నటువంటి చేదు మాయమగుతుంది. ఆమేన్. స్తుతించిన కొలది కూడా దేవుని ఆదరణ మీలోనికి దిగుచున్నది. కాబట్టి గాయములు కట్టబడతాయి. ఆమేన్. మీ హృదయానికైన గాయాలు కట్టబడతాయి స్తుతిస్తూ ఉన్నప్పుడు. మన దేవుడు ఆదరణ అనుగ్రహించేటువంటి దేవుడు. ఎన్నో ఘోరమైనటువంటి దెబ్బలు, నిరాశ, నిస్పృహ, ద్రోహములు మీ హృదయాన్ని గాయపరిచి ఉంటాయి. ఆ గాయపరిచి ఉండినా కానీ ప్రభువును స్తుతించిన కొలది కూడా ఆయన ఆ యొక్క మధురమైనటువంటి ప్రసన్నత మిమ్మల్ని స్వస్థపరుస్తూ ఉన్నది. ఆమేన్. స్తుతించే వారి జీవితాలు జరిగేటువంటి అద్భుతాలు. ఒక సహోదరికి చాలా సమస్యల మీద సమస్యలు, సమస్యల మీద సమస్యలు వచ్చి పడుతూ ఉన్నాయంట. ఎంత ప్రార్థన చేసినా కానీ, ఎంత దేవునికి దగ్గర అవుతున్నా కానీ, ఎన్ని కానుకలు ఇస్తున్నా సరే, ఏం చేసినా సరే, మరి ఆ జీవితం అంతా కూడా సమస్యలతో నిండిపోయింది. ఆ సమస్యలతో పాటు ఆమెకు తడపర పోసిందంట. సమస్యలతో పాటు ఆమెకు పొంగు చూపింది. సమస్యలతో పాటు ఆమె చికెన్ ఫాక్స్ వచ్చింది. సమస్యలతో పాటు ఒళ్ళంతా కూడా దద్దుర్లుగా వచ్చింది. సమస్యలు ఆల్రెడీ ఇది రోగము, శరీరం అంతా కూడా బొబ్బలు వచ్చినాయి. శరీరం అంతా కూడా మరి ఆ కురుపులతో బాధపడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. చాలా కృంగిపోయిన స్థితిలో ఉన్నది. నాకెందుకు ఈ బాధలు, నాకెందుకు ఈ రోగాలు, నాకెందుకు ఈ సమస్యలు అని చెప్పి ఆమె అంగలారుస్తూ ప్రార్థిస్తూ ఉంది. ఏసై, ఏంటి సమస్యలు, ఏంటి బాధలు? ఆల్రెడీ ఒక సమస్య మీద ఒకటి, ఒక సమస్య మీద ఒకటి, మరి మూలిగే నక్క నెత్తి మీద తాటికే పడినట్లు నేను ఆల్రెడీ సమస్యలతో ఉంటే మళ్ళీ నాకు ఈ రోగం ఏంటి, నాకు ఈ బాధ ఏంటి అని చెప్పి దేవుని ప్రశ్నిస్తూ, విచారిస్తూ, ఏడుస్తూ, కన్నీరు కారుస్తూ ఉన్నదంట.
అప్పుడు ఆమెకు ఒక దర్శనంలో దేవుడు ఒకటి చూపిస్తున్నాడు. దర్శనంలో ఆమెకు ఏం చేస్తున్నాడంటే రెండు గంపలను దర్శనంలో చూపిస్తున్నాడు. ఆమెకు దర్శనంలో రెండు గంపలు చూపిస్తున్నాడు. నీ నోట స్తుతి లేదు అంటా ఉన్నాడంట. ఆమెకు దర్శనంలో ఒక ఖాళీ గంపను చూపించాడంట. దేవుడు చూపిస్తూ నీ నోట స్తుతి లేదు, దేవుని సన్నిధానంలోకి తీసుకుని వెళ్ళడానికి నీ గంపలో స్తోత్రములు ఎక్కడున్నాయి? నీ గంపలో స్తోత్రములు లేవు, కృతజ్ఞత లేనటువంటి ఖాళీ హృదయమే నీకున్నది అని చెప్పి దేవుని ఆత్మ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడంట. నువ్వు సన్నిధిలో దేవునికి ఏం తీసుకెళ్తున్నావు? ఖాళీ గంప తీసుకుని వెళ్తూ ఉన్నావు. అందులో స్తుతి లేదు, స్తోత్రం లేదు, అసలు కృతజ్ఞతే నీకు లేదు, నీ ఖాళీ హృదయమే నీకున్నది అని చెప్పినప్పుడు వెంటనే గ్రహించినటువంటి ఆ సహోదరి, వెంటనే దేవుని మీద ఆధారపడినటువంటి సహోదరి వెంటనే మోకరించింది. అవును దేవా, నేను నిన్ను స్తుతించి చాలా కాలం అయిపోయింది, స్తుతి నా నోట లేదు, ఎప్పుడు నేను అడుగుతూనే ఉన్నానే, నాకు అది చెయ్యి ఇది చెయ్యి అంటున్నాను. స్తుతించడం మొదలుపెట్టింది. ఆ రాత్రి 1 గంట సమయంలో దేవుని స్తుతించకపోవడం పొరపాటని చెప్పి గ్రహించినటువంటి ఆ సహోదరి మోకరించింది, స్తుతించడం ప్రారంభించింది. హల్లెలూయా. దేవుడు చేసిన ఉపకారాలన్నీ జ్ఞాపకం తెచ్చుకున్నది. దేవుని కనికరాన్ని ధ్యానం చేస్తూ వచ్చింది. దేవునికి స్తోత్రం. దేవుడు ఎంత కనికరం కలవాలో అని చెప్పి ఆ ధ్యానించిన కొలది దేవుని ఆశీర్వాదం పొందుకుంటూ ఉన్నది. చాలాసేపు స్తుతించింది, చాలాసేపు స్తుతించింది. తర్వాత స్తుతించి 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 యేసయ్య చేసిన మేలును బట్టి, యేసయ్య చేసిన గొప్పతనం బట్టి అన్ని గుర్తు చేసుకుని thank you Jesus, thank you Jesus, యేసయ్య నీకు వందనాలు, అద్భుతం చేసినటువంటి దేవుడానికి వందనాలు, ఆశ్చర్యకార్యాలు చేసినటువంటి దేవుడానికి వందనాలు, నన్ను నింపిన దేవానికి వందనాలు, నన్ను నడిపించినటువంటి దేవానికి వందనాలు, నా జీవితంలో కార్యం చేసినటువంటి దేవానికి వందనాలు, నాకున్న రోగం తీసివేసిన దేవానికి వందనాలు, నాకున్న సమస్య నుంచి విడిపించిన దేవానికి వందనాలు, నన్ను ఉన్నతమైన స్థితిలో నిలబెట్టిన దేవానికి వందనాలు అని చెప్పి నైట్ అంతా స్తుతిస్తూనే ఉన్నది. స్తుతిస్తూనే నిద్రపోయింది. ఎప్పుడు నిద్రపోయిందో ఉదయం లేచేటప్పటికి ఆమె శరీరం మీద ఉన్నటువంటి ఆ యొక్క పొంగు, ఆ యొక్క చికెన్ బాక్స్, ఆ సమస్య, ఆ రోగము, ఆ బంధకాలు అన్నీ కూడా విడుదల పొందుకుంది. అసలు వాటి చూసిన ఏ మాత్రం లేదు, ఏ మచ్చ లేదు, ఏ రోగము లేదు. నూతనమైనటువంటి శక్తి ఆమె హృదయాన్ని నింపేసింది. ఆమె సంతోషంతో గంతులు వేయటం ప్రారంభించింది. స్తుతించే వారి జీవితంలో ఇలాగే బంధకాలు విడిచిపోతాయి. స్తుతించే వారి జీవితంలో దేవుని సమస్యల నుంచి విడిపించి, దేవుడి సమస్యల నుంచి విడిపించి వాళ్ళని సంతోషానికి వారసులుగా చేస్తాడు. ఎవరైతే స్తుతిస్తారో, ఎవరైతే దేవుని మహింపరుస్తారో, దేవునికి మరి ఆయనకు ఏంటంటే మనం దేవునికి ఎల్లప్పుడూ స్తుతి యాగము చేయదు. యాగం ఇది స్తుతి యాగము. ఏదో కూర్చున్నప్పుడు, నుంచున్నప్పుడు, నడిచినప్పుడు చేసేటువంటిది కాదు. ఎల్లప్పుడూ చేయాలి. నీ ప్రాణం ఉన్నంత వరకు, ఊపిరి ఉన్నంత వరకు ఎల్లప్పుడూ కూడా స్తుతి యాగం చేయదు. అనగా మన ఆయన నామాన్ని బట్టి ఆయన నామాన్ని ఒప్పుకొనిచు జెహోవాలకు మనం అర్పిస్తూ ఉంటాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. కీర్తన గ్రంథం 22 అధ్యాయం 3వ వచనంలో దేవుడు చెప్తున్నాడు, మీ హృదయమును మీ గృహమును దేవుని మహిమతో నింపబడగోరుచున్నారా? దేవుని స్తుతించండి. నా ప్రియమైనటువంటి సహోదరి స్నేహితులారా, 22వ కీర్తన 3వ వచనం మీరు చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రం లేదు ఆసీనుడై ఉన్నాడు.
కాబట్టి స్తుతించండి. దేవుడు మీ ఇంట్లో సింహాసనాసీనుడై ఉన్నాడు. మీ ఇంట్లోనికి వస్తాడు, మీ ఇంట్లో కూర్చుంటాడు. కాబట్టి స్తుతి సింహాసనం వేయండి. ప్రతిరోజు స్తుతించండి. ఎర్లీ మార్నింగ్ 3:30కి లేవండి. ప్రతి అరగంట, ప్రతి మరి రోజు ఎర్లీ మార్నింగ్ 3:30 నుంచి జరిగేటువంటి స్తుతి సింహాసనం వేసే కార్యక్రమంలో మీరు కూడా పాలుభాగస్తులు కండి. దయచేసి ఇజ్రాయేలీల చేయి స్తోత్రం మీద ఆసీనుడైనటువంటి దేవుణ్ణి మీరు కూడా స్తుతించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మీరు కూడా దేవుని మహింపరచాలి. ప్రతి వారు ఉండాలి. స్తుతి చేయుట శోభస్కరమంట. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. కీర్తన గ్రంథం 33 అధ్యాయం 1 వచనంలో దేవుడు చెప్తున్నాడు, స్తుతించుట దేవుని ఆశీర్వాదములను తెచ్చును. హల్లెలూయా. స్తుతించిన కొలదే దేవుని శక్తి మనల్ని ఆవరించును. కీర్తనకారుడు అంటూ ఉన్నాడన్నమాట, నీ మందిరమునందు నడి నివసించేవారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు, వారు నానాటికి బలాభివృద్ధి పొందుచు ప్రయాణము చేయుచూ ఉందురు. హల్లెలూయా. వారిలో ప్రతి వాడును దేవునిలో, దేవుని సన్నిధిలో కనబడును అని కీర్తన గ్రంథం 84 అధ్యాయం 4 నుంచి 7 వచనంలో రాయబడి ఉన్నది. కాబట్టి ఈ రోజున నీ సమస్య పోవాలంటే, నీ బంధకాల నుంచి నువ్వు విడుదల పొందాలంటే, నువ్వు ఘోరమైనటువంటి పరిస్థితులు గుండా వెళ్తుంటే నువ్వు కన్నీరు కారిస్తే కాదు, నువ్వు యెహోవాను బట్టి సంతోషిస్తూ స్తుతిస్తూ ఉన్నప్పుడు నీ ప్రతి సమస్య నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. నీ ప్రతి బంధకాల నుంచి నువ్వు విడుదల పొందుకుంటావు. ప్రతి విధమైనటువంటి సమస్యల నుంచి యేసయ్య నిన్ను బయటపడేయడానికి సిద్ధంగా ఉన్నాడు. నువ్వు నమ్మిన యెడల దేవుని మహిమను చూస్తావు. స్తుతించే వారు ఎప్పుడు కూడా సనగరు, సనిగే వారు ఎప్పుడు కూడా స్తుతించలేరు. ప్రతి బంధకాల నుంచి విడుదల పొందుకున్నటువంటి వారు మాత్రమే దేవుని సన్నిధిలో మరి ఉన్నతమైనటువంటి జీవితాన్ని జీవించగలుగుతారు. అటువంటి వారు మాత్రమే దేవుని స్తుతించగలుగుతారు. దేవుని స్తుతించే విషయంలో రాజీ పడినటువంటి వారు ఖచ్చితంగా 3:30కి లేచి దేవుని సన్నిధిలో గడుపుతారు. అటువంటి భాగ్యం ఇక్కడ ఉన్న వారికి దేవుడు అనుగ్రహించి నడిపించి బలపరచును గాక. ఆమేన్.